కోవూరు మాజీ శాసనసభ్యుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ కార్యకర్తలు మీటింగ్ పెట్టాడు. ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాలే. నువ్వు ఎన్నిసార్లు గెలిస్తే ఎందుకు నాకు అర్థం కాలేదు. ఒక మనిషి పబ్లిక్ లైఫ్లోకి వచ్చిన తర్వాత పీపుల్స్ రిప్రజెంటేటివ్గా ప్రజాసేవ చేసేదానికి వచ్చి ఎప్పుడూ ఆపర్చునిజం, వాడుకోవటం, వదిలేయటం, పొగడటం, తిట్టటం, తర్వాత కాళ్ళు పట్టుకోవటం, ఇదేనా నీ లైఫ్? నువ్వు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కొడుకని భ్రష్టు పట్టించేసావు, ఆ కుటుంబం పేరు భ్రష్టు పట్టించేసావు. ఏం మాట్లాడతావు నిన్న? ఒక కోవూరు ఎమ్మెల్యే మహిళ, ఆమెని ఆమె భర్త ఎంపీ బీపీఆర్ని వైసీపీలో ఉన్నప్పుడు తెగ పొగిడావు, హోమాలు చేయించావు, దానకర్ణులు అన్నావు, ఆదర్శ జంట అన్నావు. నిన్న ఏం మాట్లాడుతున్నావు? ఏంది అంత ఫ్యాట్, ఏంది అంత కొవ్వేంది? ఏమైంది నీకు? ఒక మహిళా ఎమ్మెల్యేని నీ నోటికొచ్చి మాడతావా? భార్యాభర్తలకి మధ్య తగులు పెట్టేదానికి ప్రయత్నం చేసినట్టు చేస్తావు, నీ వల్ల అవుద్దా? అంటే కనీసం మర్యాద లేదా నీకు? ఏమనుకుంటున్నావు నువ్వు? నిన్న మాట్లాడింది సమాజం ఒప్పుకోదు, సమాజం ఒప్పుకోదు, రాజకీయాలు కాదు అక్కడ. ఇంత నీచంగా తయారైపోయినావు. నీ ఒక్కసారి నీ సంగతి చూస్తే పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబుని ఇంటికెళ్ళి ఈడ్చుకెళ్తూ కొడతా, చంద్రబాబుని కొడతా, తొంభై ఆరు ఎలక్షన్స్ ముందు లక్ష్మీపార్వతి పార్టీలో ఉండి నువ్వు వాడిన భాష చంద్రబాబుని ఇంటికెళ్ళి కొడతా మాట్లాడినాడు. పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయినాయి. నేను బాబు గారి ఇంటికి పోయి, సీఎం గారి ఇంటికి పోయి వస్తుంటే జయప్రదతో కూడా కలిసి లోపల బాబు గారిని కలిసి బయటకు వస్తున్నాడు. బాబు గారు కాళ్ళు పట్టుకున్నాడు అంట లోపల. జస్ట్ పార్లమెంట్ ముందు లక్ష్మీపార్వతి పార్టీలో చంద్రబాబు నాయుడిని ఇంటికెళ్ళి కొడతా, పార్లమెంట్ ఎలక్షన్స్లో సున్నా, గుండు సున్నా. నేనట చంద్రబాబు నాయుడు గారి ఇంట్లోకి వెళ్ళా. వెళ్ళేటప్పటికి జయప్రద గారితో కూడా ఆయన బయట వస్తున్నాడు. ఏందైనా అక్కడ అడిగితే ఆ పిఎల్ని, ఇప్పుడే బాబు గారు కాళ్ళు పట్టుకున్నాడు, నేను పొరపాటు చేశాను, మీతో ఉంటాను, నన్ను క్షమించండి అని చెప్పి అడిగాడు. అయిపోయింది. తర్వాత షర్మిలమ్మ పాదయాత్ర చేసింది. నువ్వు వైసీపీలో పోయిన తర్వాత బుచ్చి మీటింగ్లో బాబుని, చంద్రబాబు నాయుడిని చెట్టుకు కట్టేసి కొట్టాలన్నావు, చెట్టుకు కట్టేసి కొట్టాలన్నావు. అంటే ఏంటి? నీ ముఖానికి నిన్ను వదిలిపెట్టేసి, నీ ఫాలోయర్స్ వదిలిపెట్టేసేసి తెలుగుదేశంలోకి వెళ్ళిపోతున్నారు.
ఇది కరెక్ట్ కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నీ భాష కంట్రోల్ చేసుకో. ఇంకైనా బుద్ధి రావాలి నీకు, బుద్ధి రావాలి నీకు. ఒక పక్కన మాకు ఆమె పెద్ద ఆమె ఇంట్లో ఉండింది అనేది ఒక్కటే మాకు కొరత. ఆమె ఆమె ఇంట్లో ఉన్నప్పుడు జనం తిరగబడ్డారని రెడ్డి దుర్మార్గంగా మాట్లాడావు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదాలు కావాలన్నావు. ఆనవాళ్ళని తిట్టావు, ఆనవాళ్ళని మళ్ళీ వాళ్ళ ఇంటికాడ చేరేసేసి కాళ్ళు పట్టుకున్నావు. ఎక్కడన్నా ఇటువంటి క్యారెక్టర్ని ఎక్కడన్నా చూసామా? నువ్వు పోలంరెడ్డి దినేష్ రెడ్డిని ఏం మాట్లాడావు? నీ పక్కన మనుషుల చేత చంపించేస్తానని మాట్లాడావు. ఎప్పుడన్నా చూసామా? నీ మీద పోలంరెడ్డి ఎమ్మెల్యేగా గెలిచినాడు, కుర్రోడు రాజకీయాల్లోకి వచ్చాడు. నువ్వు ఏం మాట్లాడావు? అతని క్యారెక్టర్ గురించి ఏం మాట్లాడిచ్చావు పక్కన వాళ్ళ చేత? నీ పక్కనుండేవాడు అతన్ని చంపేస్తాను అని అంటే నువ్వు సమర్థించి మాట్లాడావు నెక్స్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో. నా విషయం తీసుకో, నీ కాకాని గోవర్ధన్ రెడ్డి మా తల్లిని తండ్రిని నీచంగా మాట్లాడితే నువ్వు ఖండించాలా? ఎందుకంటే మా తల్లి వచ్చి నీ మేనత్త, నీకు సిగ్గులే, నీకు సిగ్గులే. ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన పాపాలకి జైల్లో ఉంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర నుంచి, సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మాజీ ఇన్ఛార్జీలు, మాజీ ఎమ్మెల్యేలు ఒక్కరు కాకానిని పరామర్శించారే కానీ, ఇంట్లోకి పోయి జైల్లో పోయి చూసి వచ్చారే కానీ చంద్రమోహన్ రెడ్డి పేరెత్తలా, చంద్రమోహన్ రెడ్డి పేరెత్తలా. నువ్వొక్కడమే మీ సతీమణి, నీ కుమారుడు, నీ కోడలు, నీ మనవళ్ళు మనవరాళ్ళని తీసుకుపోయి కాకానింటికి గంటలు కూర్చొని బయటకు వచ్చి నోటికొచ్చినట్టు మాట్లాడావు. నీకు సిగ్గులే, నీకు సిగ్గులే. నీ ముఖం కాకాని గోవర్ధన్ రెడ్డి చూడలే, నువ్వు కాకాని గోవర్ధన్ రెడ్డి ముఖం చూడలే. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు బయటకు వచ్చి చంద్రమోహన్ రెడ్డి చంద్రమోహన్ రెడ్డి కొడుకుని జైల్లో వేయిస్తానంటావు. ఏమంతా బలిసిపోయి ఉండవా నువ్వు? ఎంతమందిని తిడతావు? చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, చంద్రమోహన్ రెడ్డి దగ్గర నుంచి, దినేష్ దగ్గర నుంచి అందరినీ నోటికొచ్చినట్టు తిడతావా? కొవ్వు వచ్చిందా నీకు? ఈరోజు ఏమైంది నీ బతుకు? నీ నీ ఇష్టం వచ్చినట్టు మా రాజకీయంగా అటాక్ చేయి, రాజకీయంగా అటాక్ చేయి. దినేష్ని మాట్లాడకుండా మాట్లాడావు, అయినా ఓర్చుకున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి దుర్మార్గంగా మాట్లాడినాడు, మేము ఓర్చుకున్నాం. అన్ని దగ్గరలో అందరూ ఓర్చుకోరు. నిన్న నువ్వు వాడిన భాష దుర్మార్గం. ఏమైంది? నీ పరువు బాలేదా? నీకు సిగ్గులేదా? నువ్వు శ్రీనివాసరెడ్డి కొడుగ్గా ఉండి ఇంత ఇంత నీచానికి దిగజారుతావా? ఏమి నీ నీ నోరు అదుపులో లేదా నీకు? చంద్రబాబుని కొడతావు, ప్రశాంతమ్మని తిడతావు, చంద్రమోహన్ రెడ్డిని బొక్కలో వేస్తావు, ఎంతమందిని తిడతావు నువ్వు?
కంట్రోల్లో ఉండు, కంట్రోల్లో ఉండు. ఈరోజు నీ మీద వేమిరెడ్డి ప్రశాంతికి యాభై నాలుగు వేల ఆరు వందల మెజారిటీ వచ్చింది. సిగ్గులే? యాభై నాలుగు వేల ఆరు వందలు ఆమె గెలిచింది. నువ్వు ప్రతిరోజు ఇంకా ఆమె తిడతా ఉంటే పేరు ప్రకటించాడు పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు కోవూరు బై ఎలక్షన్లో. సినిమా కాంగ్రెస్లో ఎమ్మెల్యేగా చనిపోయినాడు, తీసుకుపోయి నీకు టికెట్ ఇప్పించాము. అక్కడి నుంచి మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళిపోయినావు, లక్ష్మీపార్వతి పార్టీలోకి పోయినావు, మళ్ళీ తెలుగుదేశంలోకి వచ్చావు, మళ్ళీ రాజశేఖర రెడ్డితో కూడా కాంగ్రెస్లోకి పోయినావు, మళ్ళీ వైసీపీలోకి పోయినావు. నోరు హద్దులో పెట్టుకో, నీ నీ నోటిని హద్దులో పెట్టుకో, నీ నోటిని.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.